దేశంలోని ప్రతి ఒక్క డ్రైవర్కు వ్యతిరేకమైన హిట్ అండ్ రన్ చట్టం ఏదైతే తీసుకొచ్చారో, సెక్షన్లో మార్పులు చేశారో వాటికి వ్యతిరేకంగా నిన్న ఈరోజు కరీంనగర్ పట్టణంలోని ట్రక్కు లారీ డ్రైవర్స్ అందరూ కూడా సమ్మె చేస్తూ నిరసన తెలియడం అనేది జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వము డిసెంబర్ 2023న 2023లో ప్రతిపక్ష ఎంపీలన్నింటిని కూడా సస్పెండ్ చేసి బయటికి పంపించి ఈ డ్రైవర్కు యొక్క వ్యతిరేకమైన చట్ట సవరణ అనేది తీసుకొచ్చింది. గతంలో IPC Indian penal code 304లో సెక్షన్ 2లో సవరణ తీసుకొస్తూ బిఎన్ఎస్ కొత్తగా ఏదైతే భారత న్యాయ సంహిత తీసుకొచ్చారో దానిలో 106(1) కింద అట్లాగే 106(2) కింద డ్రైవర్లు కనుక వాళ్ళ పొరపాటు ఏం లేకుండా యాక్సిడెంట్ కనుక పొరపాటున జరిగి ఎవరైనా చనిపోతే దానికి పూర్తిగా డ్రైవర్లనే బాధ్యతలు చేస్తూ 10 సంవత్సరాల జైలు శిక్ష విధించడానికి, అట్లాగే 7 లక్షల రూపాయల నష్టపరిహారం కూడా విధించడం కోసము ఈ చట్ట సవరణ అనేది తీసుకొచ్చారు. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి, లేదంటే దేశవ్యాప్తంగా కూడా ఆందోళనలు పోరాటాలు ఉధృతం అవుతాయని చెప్పి కూడా ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా తెలియజేస్తున్నాం. కేంద్రంలో బీజేపీ అధికారంకి వచ్చిన దగ్గరించి అనేక ప్రజా వ్యతిరేక చట్టాలను పార్లమెంట్లో ఉన్న తమ మందబలాన్ని తీసుకొచ్చి చేస్తూ ఉన్నది. గతంలో రైతు వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలు తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చిన నల్ల చట్టాల వ్యతిరేకంగా రైతు ఉద్యమానికి భయపడి ఆ చట్టాలను వెనక్కి తీసుకున్నారు. ఈరోజు కూడా ఈ సవరణలకు సంబంధించిన వ్యతిరేకంగా జనవరి 1 నుండి 3 రోజుల పాటు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో ట్రక్కు డ్రైవర్స్ అట్లాగే లారీ డ్రైవర్స్ కూడా సమ్మె చేశారు. దానికి జడిసిన ప్రభుత్వము హోమ్ సెక్రటరీ ద్వారా మేము దీన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నామని చెప్పి ప్రకటించినప్పటికీ కూడా చట్టాన్ని మళ్ళీ పార్లమెంటులో పెట్టి ఏదైతే సవరణలు తీసుకొచ్చారో దాన్ని వెనుకకు తీసుకున్నప్పుడే అది చట్టము వెనుక పోతుంది. అంతవరకు ఆ శిక్ష కానీ మిగతా అమలు కానీ ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తూ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. లేదంటే రేపు 2024 ఏప్రిల్ లేదా మేలో జరిగే ఎన్నికలలో డ్రైవర్లందరూ కూడా పెద్ద ఎత్తున బుద్ధి చెప్తారు. ఇదేదో ట్రక్కు డ్రైవర్లకు లారీ డ్రైవర్లకు సంబంధించిందే కాదు, ఒక ప్రైవేట్గా మన సొంతం కారు తీసుకొని కారు నడుపుకుంటూ పోయి పొరపాటున ఏమన్నా యాక్సిడెంట్ జరిగినా ఎవరన్నా చనిపోయినా వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. అంటే ప్రతి డ్రైవింగ్ చేసే ప్రతి వాళ్ళకు వర్తించే ఒక దుర్మార్గమైన చట్టము. ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఒక డ్రైవర్కు ఇది నష్టదాయకంగా కేంద్రంలో ఒక తీసుకొచ్చిన బిల్లును వెంటనే కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి. లేకపోతే 25 తారీఖు నాడు కూడా ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ కూడా పిలిపించింది. అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు కూడా ధర్నాలు చేస్తాం, పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం కూడా చేస్తాం. వెంటనే చట్టాన్ని వెనుక తీసుకునే వరకు కూడా ఈ మొత్తం రోడ్ల మీదకి వస్తాం, కుటుంబాలతోటి కూడా వస్తాం. ఎందుకంటే అతి తక్కువ జీతాల మీద ఈరోజు డ్రైవర్లు పనిచేస్తూ ఉన్నారు. కుటుంబాలు గడుపుకోలేని పరిస్థితి ఈరోజు. ఈ 7 లక్షల రూపాయలు ఎట్లా కడతారు? అట్లాగే 10 సంవత్సరాలు జైలు శిక్ష, ఆ జైలు శిక్ష కూడా వేయడం కరెక్ట్ కాదు. ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
నా ఏమైంది, ప్రాబ్లం ఏంటి?
సార్ ఇది ఇప్పుడు యాక్సిడెంట్ చేసినందుకు 7 లక్షల జరిమానా, 10 లక్షల 10 సంవత్సరాలు జైలు శిక్ష అన్నారు కదా సార్, ఇది కరెక్ట్ కాదు కదా సార్. అట్లా
సో దీనికి ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
సార్ మేము ఇది తీసేయాలని సార్.
తీసేయాలనుకుంటున్నారు, ఓకేనా? మీరు ఎన్ని రోజుల నుంచి డ్రైవర్గా పనిచేస్తున్నారు?
నేను 2006 నుంచి సార్.
2006 నుంచి. సో ఈ హిట్ అండ్ రన్ గురించి ఏదైతే డ్రైవర్స్ అసోసియేషన్స్ ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ వద్ద ఏదైతే ఆందోళన కార్యక్రమాలు గత 2 రోజుల నుంచి చేస్తున్నారు, దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి అన్న చెప్పండి, ఏం జరిగింది?
సార్ ఒకటే మేము చెప్పేది ఏంటంటే సార్, మేము ఏ ప్రభుత్వానికి ఏమి అన్యాయం చేయలేదు. మేము కష్టజీవులము. డ్రైవర్స్ లేనిదే ఏది కూడా రాదు. ఏ జిల్లాకు కానీ దేనికైనా కానీ సరఫరా కాదు. అలాంటి డ్రైవర్స్ కష్టపడి బతుకుతూ ఉంటే, భార్య పిల్లల్ని పోషించుకుంటూ ఉంటే ఈ విధంగా చట్టాలు పెట్టి మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు? మేము ఏమి అన్యాయం చేసినాం ఈ ప్రభుత్వాలకి అని మేము కోరుకునేది ఒకటే సార్. ఏంటి అంటే మాకు న్యాయం జరగాలి, ఈ జీవోను రద్దు చేయాలి. అమిత్ షా గారికి మేమేం అన్యాయం చేయలేదు. మేము ఎవరికి ఏ ప్రభుత్వానికి అన్యాయం చేయలేదు. మేము కష్టపడి బతుకుతున్నాం. రోడ్ల మీద పోతుంటే మా బండ్లు ఫెయిల్ అవుతాయి, అక్కడ మేము కాపలా కాస్తున్నాం. మా బండ్లు అక్కడ పెట్టుకొని మా భార్య పిల్లలు దూరమై మేము అక్కడ కాపలా కాస్తున్నాం. అందుకని వాళ్ళు కూడా చూడాలి, గమనించాలి, ప్రభుత్వాలు కూడా గమనించాలి.
వృత్తి ఎందుకు చేస్తాం సార్ మేము?
అదే సార్ మేము
7 లక్షలు మా దగ్గర ఉంటే డ్రైవర్ వృత్తి ఎందుకు చేస్తాం సార్ మేము? ఏదో ఆటోనో ఏదో కొనుక్కొని నడిపించుకుంటాం కదా సార్ మేము. 7 లక్షలు లేకనే కదా ఈ డ్రైవర్ వృత్తి చేసేది.
అదే బాధ ఉన్నది సార్ మాకు. ये काला कानून वापस ले लो बोलो, ये काला कानून वापस ले लेना। और ये अपन जो ड्राइवर हम मेहनत कर रहे हैं ना, वो हमारा कोई एक रुपया कुछ बचने का ना, रात दिन मेहनत करने का है अपन। हमारे नींद नहीं रहती, चैन नहीं रहती, हम जहाँ बना फिरने वाले। अब ये काम करे तो पेट भरता, 10 लाख रुपए हमारे पास जेब में रहे तो घर पे रहा तो अब ये नौकरी नहीं करते थे, वही ऑटो ले लेते थे, कुछ तो ले ले चला लेते थे, छिपे देते ऑटो। वैसा भी होता है तो होटल में छिपे भी धो लेने कम नहीं है हमारे।
సో ఇదే
చెప్పదలుచుకుంది ఒకటే అండి, మోడీ గారికైనా అమిత్ షా గారికైనా ఈరోజు ఇట్లాంటి చట్టాలు తీసుకొచ్చి డ్రైవర్లను అయితే రోడ్ల మీద పడేసుడు అయితే కరెక్ట్ కాదండి. ఎందుకంటే లేని లేకనే డ్రైవర్ చేస్తారు. అలాంటిది ఇప్పుడు 10 లక్షలు కట్టి 7 సంవత్సరాలు చేరుకోవాలంటే ఏ డ్రైవర్కైనా చాలా ఇబ్బంది. ఈ రోజులో అట్లా ఈ రోజులో కానీ ఏ ఓనర్ అయినా కానీ పైసలు కట్టే స్థితిలో కూడా లేడు. ఒకటి హిట్ అండ్ ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి.
దించుకొని మాలు సేట్ అంటాడు, నువ్వు డ్రైవరా పక్కకు నిలబడి ఉండు అంటాడా? బండి తీసుకోపోతే లోడ్ బండి ఆగురా ఆగురా అక్కడ ఆగును.
ఆ ఐకేపీ డబ్బులు వీళ్ళకి వస్తాయి కదా, అకౌంట్లో పడతాయి కదా, ఫుల్గా తాగేసి డ్రైవర్ని బెదిరియడం ఇంత అరాచకమా సార్? వాళ్ళ వాళ్ళు మేము రైస్ మిల్ తరలిస్తున్నాం. అలాంటి తరుణంలో ఇలాంటి ఘోరమైన మాకు వాల్యూ ఇవ్వాలి. ఒక లారీ వచ్చింది, మన వడ్లు వెళ్తున్నాం, మా వడ్లు వెళ్తున్నాయి, రైస్ మిల్ కానీ ఒకటి ఇవ్వాలి సార్.
మేము కూడా మనుషులమే.
మమ్మల్ని ఫాలో చేయడం తాగొచ్చి ఫాలో చేసి మమ్మల్ని తిట్టడం, అరే ఆపరా కూడా అంటాడు, ఎందుకు కూడా అంటాడు.
సార్ మేమేమంటున్నాం అంటే గవర్నమెంట్ గారు, ప్రధానమంత్రి గారికి కూడా డ్రైవర్ ఉన్నాడండి, అమిత్ షా గారికి డ్రైవర్ ఉన్నాడు, తెలంగాణ సీఎం గారికి డ్రైవర్ ఉన్నాడు. ఆయనకు డ్రైవర్ లేకపోతే ఆయన పరిస్థితి ఏంటి? ఆయనకు అన్యాయం జరుగుతుంది. మాకు ఆయనకు అన్యాయం జరిగినప్పుడు ఆయన ఏం చేస్తాడు? మాకు అన్యాయం జరిగితే మాకు ఏం చేస్తారు? మాకు సేఫ్టీ లేదు, సేఫ్టీ లేదు. ఏంది ఇది? ఎక్కడ జీవో ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్లో కూడా చూడలేదు. ఇది ఎంతవరకు అన్యాయము? 7 లక్షల రూపాయలు ఉన్నాక డ్రైవర్ ఎందుకు చేస్తాడు? 10 సంవత్సరాలు జైలుకు ఎందుకు పోతాడు? పోవాల్సిన అవసరం ఏమున్నది? తప్పిదారులు ఆయన ప్రధానమంత్రి గారు కూడా జరగచ్చు రేపు డ్రైవరు.
ఇది ఇక్కడి
గవర్నమెంట్ అధికారులకు వాళ్ళకి ట్రాఫిక్ రూల్స్ నిబంధనలతోని అన్నిటికీ వాళ్ళు బయలుదేరేటప్పుడు ఏ అధికారి అయినా కానీ వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ అనేది రోడ్డు పొంటి ట్రాఫిక్ అనేది క్లియర్గా ఉంటుంది. అందుకని వాళ్ళకు ప్రమాదాలు ఎక్కువ జరిగాయి. అదే మేము హెవీ వెహికల్స్ ఉన్న డ్రైవర్స్కి కనీసం రోడ్డు నివారణ భద్రత కూడా లేదు. మాకు సేఫ్టీ అనేది రోడ్డు నివారణ అవసరం అనుకుంటే సిగ్నల్స్ పాటించమని, కనీసం రోడ్ లైన్స్ ఏ విధంగా ఉన్నాయి, రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, రోడ్ లైన్స్ ఆర్టీఓ రూల్స్ ఎవరైనా ట్రాఫిక్ నిబంధనలు ఎవరైనా పాటిస్తురా?
సేఫ్టీ లేదు. వాళ్ళని కూడా కాపాడుకోవడం ఏర్పడుతుంది.
ఓన్లీ కేవలం ట్రక్ డ్రైవర్లను మాత్రమే మా మీద నిబంధనలు పెట్టి మా మీద చర్యలు తీసుకుంటే మిగతా వాళ్ళు కూడా వచ్చి ఎదురుగా వాళ్ళు వచ్చి మా వెహికల్ కింద పడిపడితే 7 సంవత్సరాలు 10 లక్షల రూపాయల జరిమానా ఈ విధంగా చేసుకుంటే మేము ఏ విధంగా మాట్లాడదాం, ఏ రకంగా తట్టుకుంటాం మేము? 10-20 వేలకు నెల జీతానికి పని చేసుకునే వ్యక్తి ఒక డ్రైవరు 7 లక్షల రూపాయలు ఎలా కడతాడు? 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి ఉంటే వాళ్ళ కుటుంబ పోషణ ఏంటిది? ఒక డ్రైవర్ అనేటోడు రాత్రి తిప్పలు ఎన్ని ఏ నిద్ర ఆగారాలు అని నెలలు నెలలు
ఏ గవర్నమెంట్ లేదండి సార్. మేము చెప్తున్నాం 7 లక్షల రూపాయలు ఉండగా మేము డ్రైవర్ ఎందుకు చేస్తాము?
7 లక్షల రూపాయలు,
మేము డ్రైవర్ ఎందుకు చేస్తాము?
7 లక్షల
మేము షాప్ పెట్టుకుంటాము.
మేము ఏదైనా కానీ ఏదో ఒక వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళం కదా. 7 లక్షల రూపాయలు మా దగ్గర ఉంటే 7 లక్షల రూపాయలు మా దగ్గర ఉంటే మేము ఏదో ఒక వ్యాపారం, చిరు వ్యాపారం చేసుకొని ఉంటాం కదా.
మళ్ళీ ఎక్కువ అవుతుంది. 14 తారీఖు దాకా బంద్, మళ్ళీ ఎక్కువ అవుతుంది, ఇంకా ఎక్కువ పెరుగుతూనే ఉంటుంది.
ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది.
ఒక్క మాట ఆలోచించుకోండి మీరు ప్లీజ్. మోడీ సారు ఎవరైనా కానీ, యశ్వినా కానీ ఎవరైనా కానీ ఒక్కసారి మా మాట అనుకూలం చేసుకోండి బస్, అంతే, వేరేది ఏం లేదు. ఈ 14 తారీఖు నడుతుంది, మళ్ళీ ఎక్కువ అవుతుంది.
సర్వీస్ చేస్తున్నాం, మాకు విలువ ఎట్లాగో ఇవ్వడం లేదు. కనీసం ఇలాంటి చట్టాలు తీసుకొచ్చి మాకు మా మీద ఇంకో మరొక భారాన్ని మోపుతున్నారు. మేము వారి ఆవేదన అయితే తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.